Welcome to Raj News. Jubilee Hills assembly నియోజకవర్గంలో ఉప ఎన్నిక కోసం ఎన్నికల సంఘం నోటిఫికేషన్ సోమవారం విడుదల చేయనుంది. నామినేషన్ల సమర్పణ అక్టోబర్ 13 నుంచి 21 వరకు కొనసాగుతుంది. నామినేషన్ల పరిశీలన అక్టోబర్ 22న జరగనుంది. అభ్యర్థులు అక్టోబర్ 24వ తేదీ వరకు ఉపసంహరణకు అవకాశం కల్పించబడ్డారు. అదే రోజు సాయంత్రం తుది అభ్యర్థుల జాబితాను ప్రకటించనున్నారు. ఉప ఎన్నిక నవంబర్ 11న జరుగుతుంది. కౌంటింగ్ నవంబర్ 14న యూసఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో పూర్తయి ఫలితాలు ప్రకటించబడతాయి. ఈ ఉప ఎన్నిక సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతితో ఏర్పడింది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు ఈ స్థానాన్ని కైవసం చేసుకోవడానికి ప్రత్యేక వ్యూహాలతో సిద్ధమయ్యాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాష్ట్ర రాజకీయాల్లో ప్రతిష్టాత్మకంగా మారింది. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉప ఎన్నిక కోసం ఎన్నికల సంఘం నోటిఫికేషన్ సోమవారం విడుదల చేయనుంది. నామినేషన్ల సమర్పణ అక్టోబర్ 13 నుంచి 21 వరకు కొనసాగుతుంది. నామినేషన్ల పరిశీలన అక్టోబర్ 22న జరగనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి, చెప్పండి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇప్పటికే జూబ్లీహిల్స్ సంబంధించినటువంటి బీఆర్ఎస్ అభ్యర్థిగా దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతను ఖరారు చేయగా, అదేవిధంగా కాంగ్రెస్ నవీన్ యాదవ్ కు టికెట్ కట్టబెట్టింది. బీజేపీ ఇంకా టికెట్ ను ఎవరిని ఖరారు చేయాలి. అయితే రేపటి నుండి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. రేపటి నుంచి 21వ తేదీ వరకు నామినేషన్లు దాఖలు చేసుకోవచ్చు. 22వ తేదీన నామినేషన్ల పరిశీలన ఉంటుంది. నామినేషన్లు కరెక్ట్ చేశారా లేరా, ఏమన్నా రాంగ్ ఉన్న వాటిని ఆ రోజు స్క్రూటినీలో ఎన్నికల కమిషన్ రిజెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా 24వ తారీఖు వరకు నామినేషన్లు ఉపసంహరణ గడువు అంటే విత్డ్రాల్ చేసుకునే అవకాశం ఉంటుంది. 11వ తేదీన ఉప ఎన్నిక జరగబోతుంది. అదేవిధంగా 14వ తేదీన యూసఫ్గూడలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఈ యొక్క ఓట్ల కౌంటింగ్ ఉంటుంది. అయితే రేపటి నుంచే నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కావడంతో పార్టీలు కూడా అప్రమత్తం అవుతున్నాయి, అలర్ట్ అవుతున్నాయి. ఈ ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా అటు కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్, ఇటు బీజేపీ తీసుకుంది. ముఖ్యంగా కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ఉప ఎన్నిక గెలిచి తీరాలనే పట్టుదలతో ఉంది. ఉప ఎన్నికల్లో గెలిస్తే హైడ్రా అనే అంశాన్ని పక్కకు తీసుకుపోవచ్చు. అదేవిధంగా కాంగ్రెస్ పాలన బాగుందనే సంకేతాలు ప్రజల్లో ఉన్నాయి కాబట్టి గెలిచామనే సంకేతం రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వాలని చూస్తుంది. అదేవిధంగా బీఆర్ఎస్ కూడా ఈ యొక్క సీటు పైన దృష్టి సారించింది. ఎందుకంటే బీఆర్ఎస్ కు సిట్టింగ్ స్థానం కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సిట్టింగ్ స్థానాన్ని గెలవాలనేది కూడా బీఆర్ఎస్ పట్టుదలతో ఉంది. అందులో భాగంగానే BRS working president KTR division wise గా కూడా ఇప్పటికే మీటింగ్లు నిర్వహించారు. ఇంకా ప్రచారాన్ని కూడా రానున్న రోజుల్లో అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ ముమ్మరం చేయబోతుంది. అయితే కాస్త బీజేపీ వెనుకబడిందని చెప్పుకోవచ్చు. అభ్యర్థిని ఇంతవరకు ప్రకటించలేదు. అంతేకాకుండా ప్రచారంలో కూడా దూసుకెళ్లట్లేదు. కానీ బీజేపీ కూడా అర్బన్ ఏరియాలో ఓట్ బ్యాంక్ బలంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో గెలిచి తీరుతామని కూడా బీజేపీ చెప్తుంది. ముఖ్యంగా ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ట్రయాంగిల్ ఫైట్ ఉండబోతుంది. రేపటి నుంచి అయితే నామినేషన్ల స్వీకరణ ఉండబోతుంది. 21 వరకు అయితే నామినేషన్ల స్వీకరణ గడువు అయితే ఉంది. రేపటి నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. ఎన్నికల నోటిఫికేషన్ ప్రక్రియ కూడా రేపటి నుంచి ప్రారంభం కాబోతుంది. Mounika.
Right Rajireddy, thank you. Breaking news చూస్తున్నాం. ఈతకు వెళ్లిన ఇద్దరు యువకులు గల్లంతైన ఘటన రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. సులేమాన్ నగర్ లాల్బాగు రెహమాన్ అదే కాలనీకి చెందిన సోహైల్లు స్నేహితులతో కలిసి మొండికాత్వ కాలువ వద్దకు ఈతకు వెళ్లారు. ప్రమాదవశాత్తు ఇద్దరు యువకులు కాలువలో మునిగిపోవడంతో మిగిలిన నలుగురు భయంతో కేకలు వేస్తూ ఒడ్డుకు వచ్చారు. సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు రంగంలోకి దిగి గజ ఈతగాళ్లు, ఎన్డీఆర్ఎఫ్ బృందం యువకుల కోసం గాలింపు చేపడుతోంది.
और रस्सी बन के चमड़ी में शर्ट में वो अटक के आ जाता हो।
ఈతకు వెళ్లిన ఇద్దరు యువకులు గల్లంతైన ఘటన రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. సులేమాన్ నగర్ లాల్బాగ్ రెహమాన్ అదే కాలనీకి చెందిన సోహైలు స్నేహితులతో కలిసి మొండికత్వ కాలువ వద్దకు ఈతకు వెళ్లారు. ప్రమాదవశాత్తు ఇద్దరు యువకులు కాలువలో మునిగిపోవడంతో మిగిలిన నలుగురు భయంతో కేకలు వేస్తూ ఒడ్డుకు వచ్చారు. సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్నారు పోలీసులు. రంగంలోకి దిగిన గజ ఈతగాళ్లు, ఎన్డీఆర్ఎఫ్ బృందం యువకుల కోసం గాలింపు చేపడుతోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్న.
సరదాగా ఈతకు వెళ్లి ఇద్దరు పిల్లలు చనిపోయినటువంటి ఘటన ప్రస్తుతం విషాదంగా మారింది. ఒక ఇన్సిడెంట్ అనేది రాజేంద్ర నగర్ లో చోటు చేసుకుంది. ఈత సరదా అనేది కొంప ముంచినట్లుగా తెలుస్తోంది. డైరీ ఫామ్ మూసిలో ఈతకు వెళ్ళినటువంటి యువకుల్లో నుంచి ఇద్దరు యువకులు ఈత రాకపోయిన కారణంగా ఈత కొడుతూ ఒక్కసారిగా నీట మునిగినటువంటి పరిస్థితి కనిపించింది. అయితే మొత్తం దాదాపు ఆరుగురు ఈతకు వెళ్ళినట్లు తెలుస్తోంది. అందులో ఆరుగురు ఈత కొడుతూ ఉండగా అందులో ఇద్దరుకు సరిగా ఈత రాకపోయిన కారణంగానే వాళ్ళు ఒక్కసారిగా ఆ నదిలో గల్లంతైనట్లు కూడా సమాచారం అందుతోంది. ప్రస్తుతం వీళ్ళను గాలించేందుకు గజ ఈతగాళ్లు అలాగే ఎన్డీఆర్ఎఫ్ బృందం రంగంలోకి దిగాయి. ప్రస్తుతం యువకుల కోసం గాలింపు చర్యలను ముమ్మరం చేశారు.
ఇన్సిడెంట్ కు సంబంధించి ఎప్పుడైతే తమ పిల్లలు మూసీలో గల్లంతయ్యారన్నటువంటి విషయం తెలిసిన తర్వాత వాళ్ళ కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
Right Ratna,
రెండింటికి సంబంధించి ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి ఒకవైపున వారి కోసం గాలింపు చర్యలు చేపడుతూనే ఇన్సిడెంట్ ఎట్లా జరిగిందనే దాని మీద కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు.
Right Ratna, thank you. తెలంగాణలో వెనుకబడిన తరగతుల హక్కుల సాధన ఉద్యమం కొత్త రూపు సంతరించుకుంది. 42% రిజర్వేషన్లను సాధించడమే ఏకైక లక్ష్యంగా బీసీ సంఘాలన్నీ ఏకతాటిపైకి వచ్చి తెలంగాణ బీసీ జేఏసీని ఏర్పాటు చేశాయి. ఈ ఐక్య కార్యాచరణ కమిటీకి చైర్మన్ గా సీనియర్ నేత ఆర్ కృష్ణయ్య, వైస్ చైర్మన్ గా విజి నారగోని ఏకగ్రీవంగా నియమితులయ్యారు. వీరితో పాటు మరో 6 కీలక సభ్యులతో కమిటీని ఏర్పాటు చేశారు. బీసీల హక్కుల కోసం ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేయనున్నట్లు ప్రకటించారు. స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్లపై కోర్టు ఏ కారణంతో స్టే ఇచ్చిందో స్పష్టత ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఎన్నికల ప్రకటన వెలువడ్డాక స్టే ఇవ్వడం సరికాదని అభిప్రాయపడ్డారు. బీసీలకు జరుగుతున్న అన్యాయానికి నిరసనగా ఈ నెల 18న రాష్ట్ర వ్యాప్త బంద్కు ఆయన పిలుపునిచ్చారు.
ఇష్యూను మనం ముందుకు తీసుకుపోవాలి. చాలా మంది చాలా రోజులుగా దమ్ముతోటి ఉద్యమాలు చేసి కమిట్మెంట్ తోటి ఉద్యమాలు చేస్తున్నటువంటి నాయకులు, బీసీలు అంటే తెగించి ఉద్యమాలు చేస్తున్నటువంటి నాయకులు ఉన్నారు. వీళ్ళందరికీ ఈ షార్ట్ పీరియడ్ లోపల మనము అకామిడేట్ చేయలేదు. ఒకటి, దీని స్ట్రక్చర్ విశాలంగా ఉంటది. ప్రతి కుల సంఘానికి ఒక కన్వీనర్ పోస్ట్ ఇచ్చి వాళ్ళని భాగస్వామ్యం చేయాలనేది ఒక నిర్ణయం. రెండోది, ప్రముఖ బీసీ సంఘాలు ఉన్నాయి, ప్రముఖ నాయకులు ఉన్నారు. వాళ్ళందరి సర్వీసెస్ కూడా ఎట్లా అకామిడేట్ చేయాలి, ఎలాంటి పదవులు ఇస్తేనే వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వగలుగుతారు, విజిటింగ్ కార్డు పెట్టుకొని ఆఫీసర్లను బెదిరియగలుగుతారు, సమాజంలో వాళ్ళ యొక్క గౌరవం పెరుగుతుంది. అందుకే పదవుల విషయంలో మీరు ఏం చింత చేయొద్దు. మళ్ళీ మేము ముగ్గురు నలుగురు కూర్చొని అందరికీ మంచి అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఎవ్వరు కూడా నారాజు కావద్దు. చాలా మంది హేమాయములు వచ్చారు, వాళ్ళందరూ దమ్మున్నోళ్ళే. కాకపోతే ఇమ్మీడియట్ టైం లేకుంటే ఇప్పుడు అందరినీ ఆలోచి మేము అందరం నాలుగైదు మంది కూర్చొని మీకు తగ్గటువంటి విధంగా హోదాలు కల్పించి మీ యొక్క సర్వీసెస్ను, ఉద్యమ పోరాట స్ఫూర్తిని ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా.
బీసీ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. సుప్రీంకోర్టు తీర్పునకు వ్యతిరేకంగా రాష్ట్రపతి కూడా ఏమీ చేయలేరని, మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వమే ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయామని గుర్తు చేశారు. బీసీ రిజర్వేషన్ల పెంపునకు బీజేపీ పూర్తి మద్దతు ఉంటుందని, కేంద్ర మంత్రిగా ఉన్నంత మాత్రాన రిజర్వేషన్లపై నేనేం చేయగలను అని ప్రశ్నించారు. సుప్రీంకోర్టులో 50% రిజర్వేషన్స్ క్యాప్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగిందని గుర్తు చేశారు. జూబ్లీహిల్స్ బైపోల్లో అభ్యర్థి ఎంపికకు 3 పేర్లను పంపించామని, పార్లమెంటరీ బోర్డు సమావేశం తర్వాత అభ్యర్థిని అధిష్టానం ప్రకటిస్తుందని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. మంత్రులు వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్ల మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. మంత్రి వివేక్ సోషల్ మీడియాలో తనపై కులం ఆధారంగా కుట్రలు, విమర్శలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అడ్లూరి లక్ష్మణ్ను తనపై రెచ్చగొట్టేలా విమర్శలు చేయించారన్నారని మండిపడ్డారు. జూబ్లీహిల్స్ లో పార్టీ గెలిస్తే తనకు మంచి పేరు వస్తుందనే నెపంతోనే ఈ కుట్రలు చేస్తున్నారని తెలిపారు. లక్ష్మణ్ నాపై ఎందుకు విమర్శలు చేస్తున్నారో అర్థం కావట్లేదని, తాను వచ్చినప్పుడు నేను వెళ్లిపోతున్నాననేది అబద్ధమన్నారు. ఈ కుట్రల వెనుక ఎవరున్నారో తెలుసన్నారు మంత్రి వివేక్.
మొన్న లక్ష్మణ్ కుమార్ గారు వారు ఎవరో వారికి బట్కాయించి వారికి ఏదో విషయం నింపి కావాలని నా మీద విమర్శలు చేస్తారు. అది కూడా మాలా జాతికి చెందినవని చెప్పి విమర్శలు చేయడం జరిగింది. అక్కడ అందరు చూస్తున్నారు, టీవీలో చూస్తున్నారు, అందరు చూస్తున్నారు. నేను నా ఫోన్ చూసుకుంటున్నాను. నేను ఎక్కడ కూడా ఎవరు ఏం చెప్పినా నేను వినలేదు. కానీ కావాలని నేను దళితుడు ఉన్నాడు, నా వారిపైన విమర్శలు చేసినప్పుడు ఎందుకు నువ్వు మాట్లాడలేదని చెప్పి పబ్లిక్లో ప్రెస్లో ఇవ్వడము ఎందుకంటే జూబ్లీ హిల్స్ గెలిచే పరిస్థితిలో వచ్చింది. అందరు కూడా అనుకున్నారు కాంగ్రెస్ పార్టీ అక్కడ 12% నెగిటివ్ ఉండే, ఇప్పుడు 5 నేను అక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్గా అయిన తర్వాత అది 5% పాజిటివ్ తీసుకొచ్చినాను. అయితే కొన్ని ఉంటాయి, జలసీస్ ఉంటాయి, కానీ వీరికి మంచి పేరు వస్తుందని చెప్పి కావాలని అర్థం లేని విమర్శలు చేయడం జరిగింది. ఆయన అది కూడా చెప్తున్నాడు, అరే నేను మాదిగ కులం అని చెప్పి వెళ్ళిపోతున్నాడని. అంటే ఈ తప్పుడు ప్రచారం ఎందుకు చేయాలి? మీటింగ్లలో నేను కలిసి పనిచేస్తాను. అసలు వారు రాజకీయాలలో వచ్చినప్పుడు కాకా వెంకటస్వామి గారే వారిని ప్రోత్సహించి ఒక సింగరేణి కార్మికుని కొడుకు యూత్ కాంగ్రెస్లో ఉన్నాడు, వారికి ప్రోత్సహించాలని చెప్పి మొదటి కాంగ్రెస్ టికెట్ లక్ష్మణ్ కుమార్కి ఇచ్చింది కాకా వెంకటస్వామి గారు. మర్చిపోతున్నాడు ఆయన. ఇంకొక విమర్శ చేస్తున్నాడు కాకా వెంకటస్వామి గారు 5th October నాడు ఏదైతే జయంతి సందర్భంగా ప్రభుత్వము దీన్ని సెలబ్రేట్ చేయాలని రేవంత్ రెడ్డి గారు జియో ఇచ్చింది. దాని ప్రకారంగానే బర్త్డే సెలబ్రేషన్ కార్డ్ ప్రింట్ చేస్తారు. అది కల్చర్ డిపార్ట్మెంట్ కార్డ్ ప్రింట్ చేస్తారు. దాంట్లో ఎవరెవరు సంబంధం ఉందో వాళ్ళ పేర్లే ఇవ్వడం జరిగింది. కానీ వారు పోయి నేను మాదిగా అని చెప్పి నా పేరు పెట్టలేదని చెప్పి.
తనపై మంత్రి వివేక్ చేసిన వ్యాఖ్యలను తన విఘ్నతకే వదిలేస్తున్నానని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అన్నారు. ముగిసిన వివాదాన్ని మళ్లీ తెర మీదకి తీసుకువచ్చారంటూ ఆరోపించారు. మంత్రి వివేక్ అంశాన్ని అధిష్టానం చూసుకుంటుందని తెలిపారు. తన నియోజకవర్గంలో ఎంపీగా గెలిపించిన సంగతి మర్చిపోవద్దన్న మంత్రి అడ్లూరి మాల సోదరులను ఎవరు అవమానిస్తున్నారో తేల్చుకుందామని సవాల్ విసిరారు.
మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు వివేక్ గారు నిజామాబాద్ మాలల మా కుల బాంధవుల యొక్క ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తారు. ఈరోజు మళ్ళొక మా పేరు తీసి మాట్లాడడం కావాల్సుకొని లక్ష్మణ్ కుమార్ అని నా పేరుతోని నేను తప్పు అబద్ధం మాట్లాడినానని, వారి తండ్రి గారు నాకు టికెట్ ఇచ్చిందని మాట్లాడడం. సరే, ఏదైనా కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, మన పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా రేపు ఉప ఎన్నికలు ఉన్నాయి. రేపు స్థానిక ఎన్నికలు పార్టీ బలోపేతం, పార్టీ ముఖ్యం అందరికంటే, మనందరికంటే పార్టీ ముఖ్యం. మన రాష్ట్ర ప్రభుత్వం నడిపే వాళ్ళం, క్యాబినెట్లో ఉన్నాం, కాంగ్రెస్ పార్టీలో ప్రజలను ఆశీర్వదించారు. సరే, మన మధ్యలో ఏదైనా ఉంటే నేను తప్పు మాట్లాడినా మీరు ఒప్పు మాట్లాడినా అనేది మన పార్టీ ఇంటర్నల్గా కూర్చొని మాట్లాడితే బాగుండేది. ఏదేమైనా కూడా డాక్టర్ వివేక్ గారి యొక్క విఘ్నతకు, ఆయన మర్యాదకు, ఆయన గౌరవానికి వదిలిపెడుతున్నా తప్ప నేను దీంట్లో ఏం మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే పార్టీ లైన్ కట్టుబడి ఉన్నట్టు ఒకటే పార్టీ నమ్ముకొని, ఒకటే జెండా నమ్ముకొని ఈ స్థాయికి వచ్చినట్టు సామాన్య కార్యకర్తను రాష్ట్ర క్యాబినెట్లో ఉన్న పార్టీ ముఖ్యం కాబట్టి పార్టీ లైన్ దాటిపోయేది లేదు. వారి విఘ్నతకే, వారి మర్యాదకే ఈ అంశాన్ని వారు నిజామాబాద్లో మాట్లాడిన అంశాన్ని వారి యొక్క మర్యాదకే, వారి విఘ్నత.
వేములవాడ రాజన్న ఆలయ విస్తరణ పొలిటికల్ టర్న్ తీసుకుంది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం ముందు బీజేపీ శ్రేణులు ధర్నా చేశారు. ఆలయ విస్తరణ అభివృద్ధి పనుల నేపథ్యంలో దర్శనాలు నిలిపివేయడం పట్ల అభ్యంతరం వ్యక్తం చేశారు. భక్తుల మనోభావాలకు భంగం కలిగిస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరిస్తూ ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలిపారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా దర్శనాలను శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో కల్పిస్తామన్నారు వేములవాడ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. జగద్గురు శృంగేరి పీఠాధిపతుల ఆగమ శాస్త్రానికి అనుగుణంగా విస్తరణ పనులు చేస్తున్నామన్నారు. దేవాలయంలో పనులు జరిగేటప్పుడు భక్తులకు ఇబ్బంది కలగకుండా చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
ఎప్పుడైతే ఆలయంలో విస్తీర్ణ పనులు జరుగుతున్నప్పుడు భక్తుల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని చెప్పి ముందస్తు జాగ్రత్తగా మీరు ప్రాచీన కాలం అంటే భీమేశ్వర ఆలయం కూడా ఏర్పాటు చేసినామని చెప్తున్నాం. ఇప్పుడు మనం పనులు చేసినట్టు ఇంతకుముందు చెప్పిన 120 నుంచి 150 ఫైల్స్ గుంతలు తవ్వాలి, 64 నుంచి 70 పిల్లర్లు లేపాలి, వాటిపైన అన్నిటి మండపాలు కట్టాలి. ఆ సమయంలో భక్తుల సేఫ్టీ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండడానికి కోసం ఆ సమయంలో ఏదైనా నిర్ణయం తీసుకుంటే భక్తులు స్వయంగా చూసినప్పుడు కూడా అర్థమయ్యేటువంటి సందర్భంలో వచ్చిన భక్తులకు ఇబ్బంది తలెత్తుకుండా ఇంత దూరం వచ్చిన స్వామివారి దర్శనం కలగాలని చెప్పని కోరుకున్న వారి కోసం కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసినామని చెప్పి నేను చెప్తా ఉన్నాను. దయచేసి మా ఈ అంశాన్ని గమనించవలసిందిగా మిమ్మల్ని భక్త జనవల్ని కోరుతా ఉన్నాం. ఈరోజు ఆలయం అనేది బంద్ ఉండదు, ఆలయం అనేది మూసివేత ఉండదు, ఆలయంలో యథావిధిగా పూజా కార్యక్రమాలు కొనసాగుతుంటాయి. దర్శనాలకు సంబంధించి పనులు జరుగుతున్న వేళ ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు ఆ ఇంట్లో ఉండలేము అనేటువంటి పరిస్థితి కలిగిన రోజు ఏ విధంగా బయటకు పోతామో ఆ సందర్భంలో మాత్రమే వచ్చిన వారికి అర్థమవుతుంది, మాకు అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది. ఎప్పుడే
నకిలీ మద్యం నివారణకు ఏపీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఎక్సైజ్ సురక్ష యాప్ను అందుబాటులోకి తీసుకువచ్చింది ప్రభుత్వం. ప్రతి మద్యం బాటిల్పై ఉండే లేబుల్ను స్కాన్ చేసేలా ఏర్పాటు చేశారు. స్కానింగ్ చేయడంతో మద్యం నాణ్యత తెలుసుకునేలా యాప్ డిజైన్ చేశారు. యాప్ను సీఎం chandrababu విడుదల చేశారు. ఇలాంటి నేరాలు చేయాలంటే వణుకు పుట్టేలా చేస్తామన్నారు. వాస్తవాలు బయటకు రావాలి, అంత ఈజీగా వదిలిపెట్టనని వార్నింగ్ ఇచ్చారు. కల్తీ మద్యంపై విచారణకు జీవీజీ అశోక్ కుమార్ నేతృత్వంలో సిట్ ఏర్పాటు చేసినట్లు చెప్పారు.
భయం లేకుండా బరిదెగిచ్చారంటే there is some conspiracy again. అంటే ఎవరైనా సరే నేను ఒక్కసారి చెప్పానంటే కంట్రోల్లో ఉంటే వాళ్ళు సర్వైవ్ అవుతారు. కంట్రోల్ తప్పి ఇష్టానుసారంగా మేము చేస్తాం, మీ వల్ల అయింది మీరు చేయండి అంటే మాత్రం నేను ఆ రోజు కూడా చెప్పా, ఒకసారి కొరడా తీసుకుంటే మాత్రం విశిక్షణ ఉండదు. నేరస్తులు ఎవడైనా ఎవరి ముసుగులో వచ్చినా ఎవరు ముసుగేసినా ముసుగు తీసి నేరస్తుల్ని నేరస్తుల్నే చూస్తానని చెప్పి నేను చాలా స్పష్టంగా చెప్పాను. విపరీతమైనటువంటి నేర చరిత్ర కలిగిన నాయకులు నేరాలు చేసి ఘోరాలు చేసి ఎదుటి వాళ్ళపైన గుడ్డగా కాల్చి ముఖానేసినట్టు ఎదుటి వాళ్ళపైన వేసి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అయితే నేను వాళ్ళపైన ఏం చేయాలో చేస్తూనే వ్యవస్థను ప్రక్షాళన చేయడానికి ఎక్కడికక్కడ టోటల్గా ప్రక్షాళన చేసే బాధ్యత తీసుకొస్తాం.
అందుకే ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్, ఈ యాప్ని మీరు చూస్తే తొందరగా తీసుకొచ్చాం. దీంట్లో వినియోగదారుడు, విక్రయదారుడు అంటే షాప్ ఎవరైతే అమ్ముతారో అతను, అదే మాదిరిగా కన్జ్యూమర్ ఎవరైతే కొంటారో అతను, వాళ్ళిద్దరూ కూడా ఈ క్వాలిటీ చెక్ చేసే అవకాశం ఉంటుంది. అందులో నకిలీ మద్యం బాటిల్ని కనుక్కోవడానికి వీలుగా యాప్ డిజైన్ చేశాం. నుంచి హోలోగ్రామ్ ఉంటుంది, అందులో క్లియర్గా QR code కూడా ఉంటుంది, చూపించి డెమాన్స్ట్రేట్ చేస్తాం. అది స్కానింగ్ చేస్తే అక్కడి నుంచి నేరుగా batch number, brand name, ML size, MRP, ఎక్కడ తయారైంది, ఎప్పుడు తయారైంది, manufacture details, depot location, vendor location అన్నీ వచ్చేస్తాయి. దాన్ని చూసుకున్న తర్వాత ఇది నకిలీనా లేదా అని చూసుకొని వినియోగదారుడు కన్జ్యూమ్ చేసే పరిస్థితికి వస్తుంది. ఈ యాప్ని ఒకసారి స్కాన్ చేసిన తర్వాత అందులో వచ్చే డీటెయిల్స్ చూసుకున్నాక ఆ బాటిల్ పైన ఉండే డీటెయిల్స్ ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది.
విశాఖ కలెక్టరేట్లో మంత్రి నారా లోకేష్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. భూముల కేటాయింపునకు సంబంధించి చర్చించారు. సమావేశంలో ఉమ్మడి విశాఖ జిల్లా కలెక్టర్లు, అధికారులు, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు పాల్గొన్నారు. గుంటూరు జిల్లా తురకపాలెంలో అంతు చిక్కని వ్యాధులతో మృతి చెందిన 28 మంది బాధిత కుటుంబాలకు ఆర్థిక సాయం అందించారు. ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున చెక్కులను కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అందజేశారు. కొంతమందికి మెలియోయిడోసిస్ వ్యాధి అనేది తెలియకుండా వ్యాపించిందని, దీనివల్ల అసాధారణ మరణాలు సంభవించాయని తెలిపారు.
ఈ మెలిడియోసిస్కి సంబంధించి గుంటూరు జనరల్ హాస్పిటల్లో మనం స్పెషల్ బ్లాక్ పెట్టి దానికి కావాల్సిన యాంటీబయాటిక్స్, ఐసోలేషన్ అవన్నీ పెట్టాం. కరెక్ట్ ట్రీట్మెంట్ వస్తుందండి. అయితే కొంతమంది గ్రామంలో ఉన్న వాళ్ళు జ్వరం వచ్చిందని చెప్తే, అంటే జీజీహెచ్ మీద ఒక్కోసారి అపోహలు ఉన్నటువంటి సమయంలో హాస్పిటల్కి వెళ్ళటం ఇష్టం లేక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారు వాళ్ళు ఒక్కళ్ళు కూడా. అక్కడ డయాగ్నోసిస్ లేట్ అవటం, వాళ్ళు దాంతో డెత్ జరగడం జరిగింది. అయితే ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా మరొకసారి చెప్తా ఉన్నాం, మీకు జీజీహెచ్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. జ్వరంగానే ఏదన్నా వచ్చినా కూడా మీరు మాకు ఇన్ఫార్మ్ చేస్తే మీకు కరెక్ట్ ట్రీట్మెంట్, టైమ్లీ ట్రీట్మెంట్ ఉంటుంది. సో ఈ విధంగా ఎంతవరకు చేయాలో గవర్నమెంట్ అదంతా సపోర్ట్, ఫుడ్, వాటర్ ఇవన్నీ కూడా చేశాం. దాంతోపాటు ఈ 28 మంది ఎవరైతే చనిపోయారో వీరికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి మనసుతోటి ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల చొప్పున కాంపెన్సేషన్ ఇవ్వటానికి ఒప్పుకున్నారు.
ఇచ్చేశారు కూడా అందరు.
గత వైసీపీ ప్రభుత్వంపై ఎమ్మెల్యే బాలకృష్ణ ఆగ్రహం వ్యక్తం చేశారు. హిందూపురం నియోజకవర్గాన్ని గత పాలకులు నిర్లక్ష్యం చేశారని ఆయన మండిపడ్డారు. టీడీపీ ప్రభుత్వంలో హిందూపురం ప్రథమ స్థానంలో నిలబెడతామన్నారు. వైసీపీ ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలను గోడలకే పరిమితం చేశారని అన్నారు. పీపీపీ అంటే ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రైవేటీకరణ పార్ట్నర్షిప్ అని అర్థమని అన్నారు.
5 సంవత్సరాల్లో ఇప్పుడు మనం ఉత్తరాంధ్రకి వెళ్తే ఏముంది స్పందన? ఏం లేదు. అక్కడ 4 కాలేజీలు అన్నారు, 2100 కోట్లు అన్నారు. మరి వాళ్ళు ఖర్చు చేసిందంతా 212 కోట్లే వాళ్ళు ఖర్చు పెట్టింది. అన్ని ఎలా ఉన్నాయని చూస్తారు. మన దగ్గర కూడా మెడికల్ కాలేజ్ ఒకటి గ్రౌండ్ ఫ్లోర్ కింద ఎక్స్కవేషన్ చేశారు, పైన మొదటి ఫ్లోరు గ్రౌండ్ ఫ్లోర్ కొట్టి గోడలు మాత్రం కట్టారు. అంతవరకు ఏదైనా ఒక లైబిలిటీ ఉండాలి గవర్నమెంట్కి. ఇప్పుడు ఒక పీపీపీ మోడల్ అంటే ఏంటంటే ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో ప్రైవేటీకరణ, అది తెలుసుకోవాల్సింది. అంటే ఇచ్చేయడం ఇలా ఆలస్యం అలసత్వానికి గురి కావడం కాదు. ఎవరో ఇచ్చిన వాడికి యాజమాన్యానికి ప్రభుత్వం యొక్క సూపర్విజన్ ఉంటుంది, అథారిటీ ఉంటుంది, వాళ్ళ మీద పార్ట్నర్షిప్ ఉంటుంది. వాళ్ళల్లో ఉన్నప్పుడు ఆ భయం ఉంటుంది వాళ్ళకి. అలాగే అన్ని విషయాల్లో మన ఆర్గనైజేషన్ ఒక రన్నింగ్ విషయంలో అయితేనేమి అన్నింటిలో కూడా వాళ్ళకు ఒక బాధ్యత, ఒక భయం ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది.
రాష్ట్రంలో మెడికల్ హెల్త్ సంక్షోభంలో ఉందన్నారు మాజీ మంత్రి అప్పలరాజు. హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ నిలిచి పేషెంట్లు చనిపోతున్నా ప్రభుత్వంలో చలనం లేదని మండిపడ్డారు. తక్షణం ఆరోగ్యశ్రీ పెండింగ్ బిల్లు క్లియర్ చేయాలని డిమాండ్ చేశారు అప్పలరాజు. మెడికల్ ఎడ్యుకేషన్పై అవగాహన లేనందుకు మీడియా ముందు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని విమర్శించారు. అదేవిధంగా రాష్ట్రంలో నాణ్యమైన మద్యం సరఫరా చేస్తామని చెప్పి నకిలీ మద్యం సరఫరా చేస్తున్నారని ఆరోపించారు.
ఆరోగ్యశ్రీ ఆపేస్తున్నారు పూర్తిగా. అన్ని ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ ఎదురుగా ఇదిగోండి ఈ మాదిరి బోర్డులు పెట్టేశారు. అన్ని హాస్పిటల్స్ ఎదురుగా ఈ మాదిరి మీరు చూడొచ్చు. అన్ని హాస్పిటల్స్ ఎదురుగా కూడా ఈ మాదిరి బోర్డులు పెట్టేశారు. నేను కొన్ని సరదాగా సేకరించాను, ఏ హాస్పిటల్స్ ఎదురుగా పెట్టినారు ఏంటి కదా అనేది. అన్ని హాస్పిటల్స్ ఎదురుగా ఈ మాదిరి బోర్డులు పెట్టేశారు. 10వ తేదీ నుంచి మేము ఆరోగ్యశ్రీ మరి అమలు చేయలేము అని. ఇంకో పక్క చూస్తే మెడికల్ కాలేజీలను అమ్మేసేటటువంటి ప్రక్రియ మాకెవడేం చేయగలడు అన్నటువంటి తలబిరుస్తూ ఈ ప్రభుత్వం మొదలుపెట్టేసింది. మెడికల్ కాలేజీని.
బీహార్ అసెంబ్లీ ఎన్నికల కోసం ఎన్డీఏ పక్షాల మధ్య సీట్ల సర్దుబాటు కుదిరింది. కూటమికి నేతృత్వం వహిస్తున్న బీజేపీ, జేడీయూకు చెరో 101 సీట్లు కేటాయించారు. కూటమిలోని పార్టీలైన ఎల్జేపీకి 29, రాష్ట్రీయ లోక్ మోర్చాకు 6, హిందుస్థానీ అవాం మోర్చాకు 6 సీట్లు కేటాయించారు. ఈ మేరకు సీట్ల సర్దుబాటు అంశాన్ని బీజేపీ బీహార్ ఎన్నికల బీజేపీ ఇన్ఛార్జ్ ధర్మేంద్ర ప్రధాన్ ఎక్స్లో పోస్ట్ చేశారు. కూటమిలోని పార్టీల మధ్య పరస్పర అంగీకారంతో ఈ సీట్ల పంపకాన్ని పూర్తి చేశామని, సమిష్టిగా బీహార్లో మరోసారి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నామన్నారు. అయితే తమకు కనీసం 15 స్థానాలు ఇవ్వాలని పట్టుబట్టిన హిందుస్థాన్ ఆవాం మోర్చా అధినేత మాజీ సీఎం జితన్ రామ్ మాంఝీ షాక్ తగిలింది. ఈ పార్టీకి కేవలం 6 స్థానాలు మాత్రమే దక్కాయి. మమ్మల్ని అవమానించవద్దని మేమేమీ ముఖ్యమంత్రి సీటు కోరడం లేదన్నారు. తమకు గౌరవప్రదమైన సంఖ్యలో సీట్లు కేటాయిస్తే చాలని ఇటీవల మాంఝీ అన్నారు. కానీ చివరకు కేవలం 6 స్థానాలకు మాత్రమే పరిమితం చేశారు. చిరాగ్ పాస్వాన్ 40 నుంచి 45 స్థానాలు కావాలని పట్టుబట్టినా బీజేపీ మాత్రం 25 కంటే ఎక్కువ ఇచ్చేది లేదని తేల్చి చెప్పింది. బీహార్ బీజేపీ ఇన్ఛార్జ్ ధర్మేంద్ర ప్రధాన్ చిరాగ్ పాస్వాన్తో పలుసార్లు భేటీ అయి బుజ్జగించారు. దీంతో చిరాగ్ తన స్టాండ్ మార్చుకుని 29 సీట్లు అంగీకరించారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ నవంబర్ 6, 11న రెండు దశల్లో నిర్వహించి ఓట్లను నవంబర్ 14న లెక్కించి ఫలితాలను అదే రోజు వెల్లడించనున్నారు. తొలి దశ ఎన్నికలకు అక్టోబర్ 10న నోటిఫికేషన్ విడుదల కాగా నామినేషన్కు చివరి తేదీ అక్టోబర్ 17. రెండో దశ ఎన్నికలకు త్వరలో నోటిఫికేషన్ విడుదల కానుండగా అక్టోబర్ 20వ తేదీన నామినేషన్కు చివరి తేదీ.